ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న SRRTVకి స్వాగతం.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగిన కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో పాలన గాడి తప్పిందని ఆరోపించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజల గళం వినిపించేందుకు ఈ ఉద్యమం చేపట్టామన్నారు. మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తల ఆశీస్సులతో ఐదోసారి కూడా అసెంబ్లీలో అడుగు పెడతా అని మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. అందరూ కలిసికట్టుగా స్థానిక సమరంలో పాల్గొని వైసీపీ సత్తా చూపిద్దామన్నారు. గెలుపు ఓటమి సహజమని, ప్రజల్లో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళని అభ్యర్థిగా ఎంచుకోవాలని కార్యకర్తలకు సూచించారు.
ముస్లిమ్స్ చంపించాడని అప్పుడు నీ ప్రభుత్వాన్ని దింపేస్తానని వాజ్పేయిని బెదిరిస్తే అప్పుడు మోడీని పోయి నువ్వు చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకుని రావాలని చెప్పాడు.
ఆయన మంత్రాలయం కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో
అప్పుడు ఆయన 6 గంటల సేపు కూర్చోబెట్టాడు ఆయన. అది మనసులో ఉన్నదా అని నేను చెప్తున్నాను. తప్పకుండా మోడీ గారికి ఉంటుందా మనసులో, అది తప్పకుండా ఆయన చూపిస్తాడు కూడా. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెడతాడు చంద్రబాబు నాయుడిని. ఏ రూపం ఆయనకు అన్ని తెలుసు మోడీ గారికి, ఈయన ఎంత మనిషో ఎలాంటి మనిషో అని కూడా తెలుసు. మరి ఈ రోజు ఆయన సపోర్ట్ తోనే కదా పార్టీ పైన సెంట్రల్ ఉంది అంటారు కాబట్టి విజయవాడ డెవలప్ కావాలంటాడు. విజయవాడ డెవలప్ అయితే ఎవరు బాగవుతారు? వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ కులస్తులు బాగవుతారు తప్ప వేరే వాళ్ళు ఎవరు కారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆగే పరిస్థితి ఉండదు. చెప్పా కూడా అబద్ధం. జగన్మోహన్ రెడ్డి కూడా రబరబలు ఆడుతుంది మీ అందరికని. ఎమ్మెల్యే కూడా ఒక మినిస్టర్ కూడా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఎవరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, మీరు ఎందుకు భయపడుతున్నారని అడుగుతున్నాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రుల్ని. మాట్లాడమనండి, మా ప్రభుత్వం వచ్చినాక తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఏమనేది. ఒక్కసారి వాళ్ళు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి ఎంత మంచోడో అంత మొండి అని కూడా వాళ్ళకి తెలుసు వాళ్ళకి. అందుకే ఎవరు కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. తెలుసు వచ్చే ప్రభుత్వం మందేనని తెలుసు వాళ్ళకి. రాబోయే ఎలక్షన్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి, మళ్ళా మన ప్రభుత్వమే గ్యారెంటీ వస్తుంది అధికారంలోకి. తప్పకుండా మీరు ఆ రోజు ఈ రోజు మీ గ్రామాల్లో ఎవరు ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరిని రాసుకోండి. దాన్ని బట్టి మనం చూపిస్తాం సినిమా రబ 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 ఆడుతారు, గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ రోజు పోలీసు వాళ్ళతో కొట్టిస్తారా, కొట్టి ఆ రోజు ఏం జరుగుతుందో మీకు డబల్ జరుగుతుంది. మీరు అది ఆలోచన పక్కకు పెట్టి ఇప్పటికైనా తెలుసుకొని ఇలాంటి పరిస్థితులు చేయకూడదని ఆలోచన చేసుకుంటే మంచిది. లేదా మేము అదే పద్ధతిలో పోతామంటే మీరు ఒకటి ఒకతూరు రెండు తూలు చేస్తే మనం పద్దులు చేస్తారు మా నాయకులు. కానీ మేము చెప్తే ఇదే పరిస్థితి ఉండదు. అది గుర్తు పెట్టుకోని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా. ఈ రోజు ఆ రోజు ఏమన్నాడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు, ఈ రోజు ఒక్క మాట మాట్లాడడం లేదు. ప్రైవేటీకరణ చేస్తా అంటే ఊరికే ఉన్నాడు. తల మన సంక్రాంతి రోజు వస్తాయని మన ఊర్లో గ్రామాల్లో ఎద్దులు పిలుచుకొని గంగరెద్దుని అట్లే ఈయన ఊరికి ఉన్నాడు మౌనంగా, ఏం చెప్తే తలూపుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అది పరిస్థితి కాదు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఈ కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా పని జరగడం లేదు. అదే అలాగే బీజేపీ వాళ్ళు కూడా చెప్తున్నా, మీకు కూడా ఎక్కడ మీ కార్యకర్తలు పని జరగడం లేదు. ఒక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళే పని చేసుకుంటున్నారు తప్ప కూటమి అనే ప్రభుత్వం చెప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు తప్ప. ముస్లిమ్స్ చంపించాడని అప్పుడు నీ ప్రభుత్వాన్ని దింపేస్తానని వాజ్పేయిని బెదిరిస్తే అప్పుడు మోడీని పోయి నువ్వు చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకుని రావాలని చెప్పాడు. అప్పుడు ఆయన 6 గంటల సేపు కూర్చోబెట్టాడు ఆయన. అది మనసులో ఉన్నదా నేను చెప్తున్నాను, తప్పకుండా మోడీ గారికి ఉంటుందా మనసులో, అది తప్పకుండా ఆయన చూపిస్తాడు కూడా. ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టాలో పెడతాడు చంద్రబాబు నాయుడిని. ఏ రూపం ఆయనకు అన్ని తెలుసు మోడీ గారికి, ఈయన ఎంత మనిషో ఎలాంటి మనిషో అని కూడా తెలుసు. మరి ఈ రోజు ఆయన సపోర్ట్ తోనే కదా పార్టీ పైన సెంట్రల్ ఉంది అంటారు కాబట్టి విజయవాడ డెవలప్ కావాలంటాడు. విజయవాడ డెవలప్ అయితే ఎవరు బాగవుతారు? వాళ్ళ పార్టీ వాళ్ళు, వాళ్ళ కులస్తులు బాగవుతారు తప్ప వేరే వాళ్ళు ఎవ్వరు కారు. కానీ జగన్